జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా గాజువాక PHC నందు జాతీయ డెంగ్యూ దినోత్సవం డాక్టర్ సుధాకర్ గారి ఆధ్వర్యంలో చినగంట్యాడ వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం PHC ఆవరణలో డెంగ్యూ వ్యాధి మీద సిబ్బంది మరియు పేషెంట్లతో అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో డాక్టర్ సుధాకర్ గారు తీవ్రమైన జ్వరము మరియు శరీరంపై దద్దుర్లు ఉన్నట్లయితే డెంగ్యూగా అనుమానించి PHCకి డెంగ్యూ పరీక్షకు తప్పనిసరిగా రావాలని, ఇక్కడ ఉచితంగా పరీక్షలు, అవసరమైన మందులు ఇచ్చి తగ్గిస్తామని తెలియజేశారు. PHO V Nagapparao మాట్లాడుతూ, ఈ డెంగ్యూ వ్యాధి కారక దోమ ఏడిస్ దోమ అని, ఇది పగలు కుట్టు దోమ అని తెలియజేశారు. ఇంటి చుట్టుపక్కల నిల్వ ఉన్న నీటిలో ఈ దోమ గుడ్లు పెడుతుందని, అందువల్ల ఇంటి చుట్టుపక్కల నీటి నిల్వలు ఉండకూడదని, ప్రతి శుక్రవారము డ్రై డే, ఫ్రైడే నిర్వహించుకోవడం వల్ల దోమ కుట్టదని తెలియజేశారు.
జిల్లాలో మనకి డెంగ్యూ అనేది ఎక్కువ వస్తుంది.
ఈ కార్యక్రమంలో HS రాము, సురేష్, HV రత్నాలు, ANMలు మరియు ఆశాలు, PHC సిబ్బంది పాల్గొన్నారు.
ఏంటి ఫ్రైడే డ్రై డే అంటే? ప్రతి శుక్రవారం రోజు నీటి నిల్వల్ని మనం తొలగించాలి. తొలగించడం అంటే, నీటి నిల్వలు అంటే మన ఇంట్లో ఉన్న బిందెతో ఉన్న నీరు తొలగించడం కాదు. మన చుట్టుపక్కల వేస్ట్ వాటర్ ఏదైతే ఉందో, దాని మన మూతలు లేనివి ఉన్నాయో అవన్నీ తొలగించినట్టయితే ఎడిస్ ఈజిప్టే దోమ గుడ్లు పెట్టకుండా అవకాశం ఉంటుంది. గుడ్లు పెట్టిందనుకోండి, అవి వారం రోజుల్లో లార్వా కింద తయారైపోతాయి. లార్వాని మనం చంపొచ్చు. అందుకనే ఫ్రైడే డ్రై డే రోజున మనం ఏం చేస్తామంటే, ఎక్కడైతే లార్వా సంబంధించినవి ఉన్నాయో అవన్నీ మనము డిస్ట్రాయ్ చేస్తాం. డిస్ట్రాయ్ చేయడం వల్ల దోమ పుట్టకుండా ఉంటుంది. ఒకవేళ పొరపాటున దోమ కుట్టేసినా బాబు, దగ్గరకు వచ్చి తీయమ్మా కొంచెం.
డెంగ్యూ కావచ్చు.
దోమకాటు.
డెంగ్యూ కావచ్చు.
జ్వరమా?
మలేరియా, డెంగ్యూ కావచ్చు.
జ్వరమా?
డెంగ్యూ కావచ్చు.
దోమ కుట్టరాదు.
లాంగ్గా కాదు, దగ్గర.
Friday.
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 Friday. దోమ పుట్టకూడదు. దోమ పుట్టకూడదు. Friday. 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 దోమ పుట్టకూడదు. Dengue down down. Dengue
down down.